నమస్తే మేడం, మీ పేరేంటి?
శివలీల,
శివలీల గారు ఏం చేస్తుంటారమ్మా మీరు?
హౌస్ వైఫే.
మేడం, మీరుండే ఏరియా పేరేంటండి?
నల్లమస్తాన్ రోడ్డు,
మేడం, ఎలక్షన్స్ రాబోతున్నాయి. బొండా ఉమా గారు టీడీపీ పార్టీ, అలానే మల్లాది విష్ణు గారు వైసీపీ పార్టీ నుంచి పోటీ చేయబోతున్నారు. సో ఇద్దరిలో ఎవరు గెలిస్తే మీ ప్రాంతానికి మంచి జరుగుతుందని మీరు అనుకుంటున్నారు మేడం?
Bonda Umamaheswara గారు.
బోండా ఉమా గారు. ఎందుకని ఉమామహేశ్వరరావు గారు కావాలని అనుకుంటున్నారమ్మా మీరు?
అంటే ఇప్పుడు మేము డ్వాక్రా వాళ్ళమండి. మాకు ఏ సమస్యలు వచ్చినా ఆయన్ని కలిసినప్పుడు మాకు బ్యాంకుల గురించి కానీ, వాళ్ళ డ్వాక్రా వాళ్ళ గురించి కానీ ఏదైనా సమస్య ఎమ్మటే ఆయన చర్య తీసుకునైనా మాకు పని చేస్తున్నారు. ఏరియాకు కూడా ఏదన్నా ఇప్పుడు మనుషులు ఎవరైనా ఇబ్బందులు వచ్చినా ఆ ఏరియా వచ్చి కనుక్కుంటున్నారు మళ్ళీ. ఇప్పుడు నల్లమస్తాను మరి అలా ఎమ్మెల్యే అన్న వాళ్ళు మన దగ్గరకు వచ్చి మన బాగోగులు చూస్తేనే కదండి.
సో మీ మంచి చెడు అంతా కనుక్కుంటున్నారు వచ్చి, ఆయన పనితీరు
గెలిచేసి తర్వాత ఏం చేయలేదంటే కాదు కదా. ఆయన అలా అన్ని విషయాల్లో ఆయన పద్ధతి బాగుంది మాకు.
మీకు అంతా నచ్చింది. సో ఓవరాల్గా ఆయన వస్తేనే బాగుంటుంది.
అవును,
సో మరి రాష్ట్రంలో ఎవరు కావాలనుకుంటున్నారు మేడం మీరు?
చంద్రబాబు నాయుడు గారు
చంద్రబాబు నాయుడు గారు. ఆయన పనితీరు ఎలా అనిపించిందమ్మా మీకు ఇప్పటివరకు?
చాలా బాగుందండి.
అంతా నచ్చింది,
ఇదివరకు ఇప్పుడు మనం తాలూకా ఆఫీసులకు కానీ ఎక్కడికి వెళ్ళినా బాగా తిప్పిచ్చేసేవాళ్ళు ఏ పనులకి వెళ్ళినా. ఇప్పుడు అన్ని పనులు ఏదైనా త్వరగా అయిపోతున్నాయి. రేషన్ కార్డుల గురించి కానీ ఇది ఏదైనా పనులు త్వరగా అయిపోతున్నాయి ఇప్పుడు.
అంతా నచ్చింది మీకు,
పిల్లల స్కాలర్షిప్లు కూడా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లకు బాగానే వస్తున్నాయి. అందుకని అంతా బాగుంది.
అంతా బాగుంది. Thank you అమ్మా.